నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మరో సంచలనం. అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ జూనియర్ NTR అనుచిత వ్యాఖ్యలు, ఆయన తల్లిగారిపై చేసిన అనుచిత సంభాషణ చాలా దుమారం రేపుతున్నాయి. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీలో NTR కుటుంబానికి ఉన్నటువంటి సంబంధం జగమెరిగిన సత్యం. కొన్నేళ్లుగా ఎన్టీ రామారావు గారు రాజకీయాలకు దూరంగా తన పని తను చేసుకుంటూ పోతూ చిత్రసీమలో దీప్యమానంగా వెలిగిపోతున్నటువంటి ఎన్టీ రామారావు గారి పట్ల వార్ 2 సినిమా రిలీజ్ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు పాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు చాలా అభ్యంతరకరం. ఎందువల్లంటే గతంలో నారా లోకేష్ తల్లి భువనేశ్వరి మీద చేసినటువంటి సంభాషణలు వైసీపీ నాయకులు ఎంత దుమారం లేపాయి, దాని నుండి వైసీపీ పార్టీ ఎంత నష్టపోవాల్సి వచ్చిందో కూడా మనకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు అయ్యండి, తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబానికి సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి NTR కుటుంబానికి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి ఊపిరి ఊదినటువంటి ఎన్టీ రామారావు గారి పట్ల, ఆయన కుటుంబం తల్లిగారి పట్ల ఆయన చేసిన వ్యాఖ్యలు ఈరోజు సభ్య సమాజమే కాదు NTR అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. NTRకి తల్లి అంటే ప్రాణం. అటువంటి తల్లిని లా కూతురు అని, లా కొడుకు అని సంబోధించడం ఎంతవరకు సమంజసం? ఈరోజు NTR తల్లిని కేవలం దూషించినట్టు కాదు, NTR కుటుంబంలో ఉన్న ఆడపడుచులను దూషించినట్టు అనేది దాని అర్థం. ఈరోజు ఎంతో విద్యుత్తో వ్యవహరించవలసిన చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఈరోజు కూడా స్పందించకపోవడం అనేది చాలా దారుణం. 3 రోజుల ఈ సంఘటన ఎంతో దుమారం రేపుతుంది రాజకీయ వర్గాల్లో కానీ, అభిమానుల్లో కానీ, ప్రజల్లో కానీ. NTR అభిమానులు ఉవ్వెత్తున లేచిపడి తమ ఆక్రోశాన్ని, వాళ్ళ అభిమానాన్ని, వారి నాయకుడు తాలూకా, కథానాయకుడు తాలూకా పట్ల ఉన్నటువంటి అభిమానాన్ని చాటుతూ ఎన్నో ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఉద్యమం అగ్గిలా రాజేసుకో ముందే దీని మీద స్పందించాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ నాయకులకు, పెద్దలకు ఉంది. వార్ 2 సినిమా ఆడనివ్వనడం, లోకేష్కి వ్యతిరేకంగా NTR ఎలా ఉంటారనడం అనేది నిజంగా లోకేష్కి NTRకి మధ్యన ఏ గ్యాప్ ఉందో ఎవరికీ తెలియదు. ఏ సందర్భంలో ఆయన నుండి కానీ ఈయన నుండి కానీ ఎక్కడ అటువంటి సంభాషణే లేదు. కానీ ఈరోజు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసినటువంటి ఆ వ్యాఖ్యలు నిజంగా వారి మధ్యన పొరపచ్చాలు ఉన్నాయా అనేది ప్రజల మధ్యన సృష్టిస్తున్నటువంటి పరిస్థితులు వచ్చేసాయి. ఇప్పటికే అరకొర సంబంధాలతో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీతో ఎన్టీ రామారావు గారి సంబంధాలని మరీ బొడుసుకొట్టినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. బహిరంగంగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అభిమానులకి, NTRకి, NTR తల్లికి క్షమాపణ చెప్పవలసిన బాధ్యత ఉంది. క్షమాపణ చెప్పించవలసిన బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి ఉంది. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, మహిళలకు అన్యాయం జరిగినా దుర్భాషలు ఆడినా నేను సహించనని చెప్పి. మరి ఈ సంఘటన మీద ఎలా స్పందిస్తారో చూడాలి. వైసీపీ ప్రభుత్వంలో వారి తాలూకు దూకుడు మాటలు, తప్పుడు మాటలు చాలా వరకు ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఎంత నష్టపోయారో మనందరికీ తెలిసిన విషయం. ఇటువంటి వివాదమైనటువంటి విషయాలు, వివాదాస్పదంగా ఉన్నటువంటి వ్యాఖ్యలు చేయడం ఒక శాసనసభ్యుడిగా ఎంతవరకు సమంజసం? అభిమానులు చాలా మదన పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఆక్రోషంతో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అంటే NTR అభిమానులైన పద్ధతుల్లో వెళ్ళారు. ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన పరిస్థితులు లేవు. అలాగని ఎన్టీ రామారావు గారు కూడా ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేయమని చెప్పిన సందర్భాలు కూడా లేవు. దయచేసి వెంటనే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ NTR కుటుంబానికి, NTRకి, NTR తల్లికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. మీ పివి రమణ.